Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
Welcome to Manoranjani News. Nirmal జిల్లా బాసరలోని ప్రసిద్ధ వేద భారతి పీఠం ఆధ్వర్యంలో శ్రీ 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 వేద విద్యానంద స్వామీజీ సమక్షంలో శనివారం సాయంత్రం భక్తి శ్రద్ధలతో గోపూజ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మొదటిగా మహాదేవునికి అభిషేకం నిర్వహించి వేద మంత్రోచ్చరణల మధ్య గోమాతలకు గోపూజ, గోహారతి కార్యక్రమాలు చేపట్టారు. వేదనాదాలు, శంఖనాదాల మధ్య గోవులకు హారతులు ఇచ్చిన భక్తులు అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి తమ తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ పుణ్య కార్యక్రమానికి పుర ప్రముఖులు, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి గోసేవలో భాగస్వాములయ్యారు. గోమాత సేవ పరమ పుణ్యమని, గో సంరక్షణతోనే లోకక్షేమం సాధ్యమని ఈ సందర్భంగా స్వామీజీ సందేశమిచ్చారు. భక్తి ఆధ్యాత్మికతతో నిండిన ఈ కార్యక్రమం బాసర వేదభారతి పీఠంలో ఆధ్యాత్మిక శోభను మరింత పెంచింది.
నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం వనస్పత్యుద్భవే దివ్యే నానాగంధైः సంయుతः ఆఘ్రేయः సర్వదేవానాం ధూపోऽయं పరిగృహ్యతాम्. ఓం శ్రీ గోమాత్రే నమః. ధూపమాఘ్రాపయామి.